Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube channel అంటేనే అది మీ ఛానల్. ట్రస్టెడ్ కంపెనీలు, ట్రస్టెడ్ ఫ్యాక్టరీలు మీ చెంతకు తీసుకొచ్చే ఛానల్ సూరత్ నుంచి. సూరత్ లో ఎక్కడ కొనాలా, మోసం చేస్తారు అది ఇది అలాంటి జంజాటమే లేనిది ఛానల్ మీ గురించి మంచి కంపెనీలు, మంచి ఫ్యాక్టరీలు మీ చెంతకు తీసుకొని వస్తున్నా. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తరువాత మళ్ళీ చెప్తున్నా, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలా, ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా, చిన్న షాపా, హోల్సేలర్ కావాలా, పెట్టుబడి ఎక్కడ పెట్టాలో తెలియదా, ఏ వ్యాపారం చేయాలో కూడా తెలియదా, వాళ్ళకల్లా నేను సజెస్ట్ చేసిన one of the biggest Surat నుంచి బట్టలు ఏదైనా పుట్టిన కాడ నుంచి చనిపోయేంత వరకు బట్టలు అయితే ఖచ్చితంగా మనం అందరం తొడగాల్సిందే, దాంట్లో ఎటువంటి సందేహమే లేదు. మీరు కూడా మిస్ కావద్దని బిజినెస్ స్టార్ట్అప్ చేయండి, మీరు కూడా గ్రోయింగ్ కాండి అని కోరుకుంటా. బట్ ఈ రోజు వచ్చేసి మనము ఆదర్శ్ 2 మార్కెట్ లో ఉండే సబూరి ఫ్యాషన్ కి వచ్చేసి వన్ ఆఫ్ the biggest మంచి ఫ్యాక్టరీలలో ఇది ఒకటి. మనకు ఫ్యాన్సీ శారీస్, మంచిగా నేను చెప్పేది వినండి, ఫ్యాన్సీ శారీస్ కి పెట్టింది, స్టోన్ వర్క్ కి పెట్టింది పేరు, కట్ బార్డర్ కి పెట్టింది పేరు మనకు సబూరి ఫ్యాషన్. ఇక్కడ మనకు కుర్తీలు, డ్రెస్ మెటీరియల్స్ అండ్ శారీస్ వచ్చేసి ఆల్ టైప్స్ దొరుకుతాయి. But fancy cut border stone work saris one of the biggest గా వచ్చేసి మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో హాయ్ అని పెట్టి మన తెలుగు వాళ్ళు ఉన్నారు, హ్యాపీగా మాట్లాడేది. మన రాజేష్ గారు ఉన్నారు, ఆమె ఇంక ఇప్పుడు చాలా బిజీగా ఉన్నారు. ఒక్క ఫాస్ట్ 5 minutes లో రెడీ చేస్తామని చెప్పేసి కస్టమర్స్ తో బిజీ ఉండడం వల్ల చూసేద్దాం, పటాపట్ 5 minutes నిలబడి ఆమెతో మాట్లాడేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దాం పదండి. నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నాను అక్క, నువ్వు ఎలా ఉన్నావు?
మేమైతే చాలా చాలా సూపర్. సబూరి ఫ్యాషన్ నుంచి రాజేశ్వరి గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు, చాలా మందికే సుపరిచయం. One of the biggest manufacture నుంచి ఫ్యాన్సీ శారీస్ పెట్టిన పేరు మనకు సబూరి ఫ్యాషన్. ఫ్యాన్సీ శారీస్ లో లాభాలు తిన్నోళ్ళే కానీ లాభాలు తిన్నోళ్ళు అంటూ లేనే లేరు దీంట్లో. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడికి వచ్చినా అక్కడి నుంచి ఉన్నా ఒకటే రేట్ ఉంటది. వన్ ఆఫ్ the best కంపెనీలలో కూడా ఇది ఒకటి మనకు బిగ్గెస్ట్ కంపెనీ అని కూడా చెప్పేసిన. దీనికి సంబంధించి అన్ని మాట్లాడేద్దాం మనము. ఈ వీక్ దసరాకు వచ్చి ఏం తీసుకొచ్చిండ్రు అనేది కూడా మాట్లాడేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చెప్పండి రాజు గారు, మన వాళ్ళకి దసరా ఇంకా ఏం తీసుకొచ్చిండ్రు, ఏం కదా?
దసరా అంటే ఇంకా మనకి తెలుగు వాళ్ళకి అంటే ఇంకా మగవాళ్ళు వచ్చేటి అంటే పట్టు చీరలు అండ్ ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకొచ్చాను అక్క ఈసారి.
ఓకే
ఫ్యాన్సీ అండ్ పట్టు అండ్ ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చిన ప్రీమియం కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను అక్క.
ఓకే
తక్కువ ధరలో ఎక్కువ లాభం పొందే శారీస్.
ఓకే, తక్కువ ధరలో ఎక్కువ లాభం ఉంది శారీస్ అనేది మీ చెంతకు తీసుకొచ్చిందంటే చూసేద్దాం పదండి. ఇక
ఇప్పుడు వచ్చేసి నేను క్యాట్లాగ్ కలెక్షన్ చూపిస్తాక. ఇప్పుడు చాలా వరకు క్యాట్లాగ్ కలెక్షన్ అడుగుతున్నారు మన దగ్గర.
ఓకే,
సో క్యాట్లాగ్ కలెక్షన్స్ వస్తున్న శారీస్ అనేది చూపిస్తాక.
చూడండి, క్యాట్లాగ్ లో రేర్, రేర్, ఎంత రేర్ అంటే అంత రేర్ కలెక్షన్, రేర్ క్లాత్ తో మీ చెంతకు
మల్టీ కలర్ షేడ్ లో వచ్చేసింది అక్క.
ఓకే,
శారీ మొత్తం మల్టీ షేడ్ లో ఉంటది. అండ్ మనకి సిరోస్కి వర్క్ తోటి బార్డర్ అనేది వచ్చేసింది. దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి డిజిటల్ ప్యాటర్న్ లో వచ్చేసింది అక్క.
వావ్, ఈ చూడండి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ లో కూడా మనకు బాగా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది, జకార్డ్ వచ్చింది మనకు, బాగుంది.
జకాట్ వస్తుంది.
షైనబుల్ శారీ, shimmer fabric.
సిమ్మర్ ఫ్యాబ్రిక్ అక్క. ఇది వచ్చేసి సిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది. ఇప్పుడు జిమ్మిచూ అండ్ సిమ్మర్ ఎట్లా రన్నింగ్ లో ఉందో ఈ క్యాట్లాగ్ ఐటమ్ లో కూడా మనకి స్మూత్ వెయిట్లెస్ మీద ఫ్యాబ్రిక్ రెడీ చేయించాం అక్క.
Okay, next ఇంకోటి చూసాం.
ఈ వీక్ లో లాంచ్ అయిన శారీస్ అన్నట్టు ఇవి.
ఓకే, ఈ వీక్ లో లాంచ్ అయిన శారీస్ మళ్ళీ నెక్స్ట్ చూపించేద్దాం.
ఇది వచ్చేసి మనకి Zara fabric మీద digital print తోటి రెడీ చేయించాం అక్క.
Okay okay
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి georgette fabric లో వస్తుంది.
okay okay
అండ్ sari complete చూసినట్టయితే మనకి ఈ విధంగా ప్లెయిన్ కాన్సెప్ట్ లో డిజిటల్ లుక్ లో తీసుకొచ్చాము.
ఓకే, చూడండి మనకు georgette, pure georgette simple border కావాలి అనుకున్న వాళ్ళకు చూడండి ఇదైతే మనకు క్లాత్ అయితే మీరు బండకేసి ఉతకండి, ఏమైనా చేయండి, క్లాత్ నెంబర్ 1 క్లాత్. దీంట్లో మీరు పైసలు బాగా సంపాదించుకోగలుగుతారు.
సూపర్ డబుల్ ప్రాఫిట్ వస్తుంది ఇందులో.
మళ్ళీ చెప్తాను, ఎందుకంటే catalogue piece and branded pieces చాలా చాలా తక్కువ రేట్. క్యాట్లాగ్ స్టార్టింగ్ ప్రైస్ ఎలా చెప్పండి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర క్యాట్లాగ్ పీసెస్ వచ్చేసి 350 నుంచి స్టార్ట్ అవుతుంది అక్క.
350 రూపాయల నుంచి.
ఇది బ్యాగ్ ప్యాకింగ్ అక్క.
బాక్సా?
బాక్స్ లో అయితే మేము పార్సల్ లో వేస్తే బాక్స్ అనేది కంప్లీట్ ఖరాబ్ అవుతున్నాయి.
Bag.
చాలా మంది మన పార్సల్స్ అన్ని ఒకేలా వెళ్ళవు కాబట్టి దీనికి జిప్ బ్యాగ్ ఐటమ్ అయితే చేపించాము మేము Ready చేపించాము.
Okay, zip bag. Okay, zip bag లో. ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసాక డిఫరెంట్ లుకింగ్ ఉంటది, చాలా స్మూత్ ఉంటది, చాలా వెయిట్ లెస్ ఉంటది అక్క. అండ్ మనకి బ్లౌజ్ చూసినట్టయితే జకాట్ వీవింగ్ తోటి వచ్చేసింది, జరీ వీవింగ్. అండ్ శారీలో కంప్లీట్ సిల్వర్ వీవింగ్ అనేది వచ్చింది అక్క, ప్రింట్.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక మల్టీ కలర్ తో స్టోన్స్ ఉన్నాయి చూడు, అవి చాలా మెరిసిపోతున్నాయి. నిజం చెప్పాలంటే ఇక్కడ చూడండి, మల్టీ కలర్ తో మనకు స్టోన్స్ మాత్రం ఏకదమ్ మెరిసిపోతున్నాయి. దీని బార్డర్ కూడా అంతే లుక్ వచ్చేసింది అసలుకి నిజంగా.
ఇది వచ్చేసి మనకి బ్రాసో కలంకారీ ప్యాటర్న్ లో తీసుకొచ్చాం అక్క.
ఓకే ఓకే, బ్రాసో కలంకారీ ప్యాటర్న్.
కలంకారీ ప్యాటర్న్ పోచంపల్లి డిజైన్ లో మేము ప్రింట్ చేయించాం దీన్ని.
ఓకే, షైన్ ప్రతి దానికి భలేగానం క్లాత్ మాత్రం మంచిగా క్లాసీ లుక్ తో షైనబుల్ ఉన్నాయి అసలుకి.
ఇది వచ్చేసి షైనబుల్ ఉంటది, ఫుల్ షైనింగ్ ఉంటది అక్క. సో ఇవి వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఎంత రేట్ ఎక్కువ పెడితే అంత మంచి ఫ్యాబ్రిక్ అనేది ఉంటది అక్క. మనకి సూపర్ అంటే సూపర్ ఉంటాయి.
ఓకే
ఇవే కాకుండా ఇంకొకటి డిజిటల్ ప్యాటర్న్ లో చూడొచ్చు, వైట్ కాంబినేషన్ లో
ఓకే ఓకే, ఓపెన్ చేయండి మన వాళ్ళ గురించి. ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఓపెన్ చేస్తే మీరు ఇంకా మేము కూడా ఖుషి అవుతాం, మీరు కూడా ఖుషి అవుతారు కదా ఫ్రెండ్స్.
అంతే.
ఇక ఎందుకంటే చూసే కొద్దీ మనకి ఎంత బాగా అనిపిస్తుంది మనకి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు
వావ్, అసలుకి నిజంగా.
కంప్లీట్ శారీ లీవ్స్ ప్యాటర్న్ లో వచ్చేసింది అక్క.
ఓకే
కంప్లీట్ ఇందులో వైట్ షేడ్ లోనే వస్తాయి. ఈ వైట్ షేడ్ లో చూపించినాయి. కింద మనకి బార్డర్ అండ్ బ్లౌజెస్ చేంజ్ అవుతాయి, బార్డర్ ఫ్లవర్ ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉంటది. దీనికి సంబంధించిన క్యాట్లాగ్ కూడా నేను చూపిస్తాను అక్క. ఎగ్జాంపుల్ ఇది వచ్చేసి మనకి బుటీస్ టైప్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది.
ఓకే,
దీనికి సంబంధించిన క్యాట్లాగ్ టోటల్ 8 పీస్ క్యాట్లాగ్ ఇదిగో ఇలా ఉంటది అన్నట్టు. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన శారీలోది ఇలా 8 పీస్ క్యాట్లాగ్ వస్తుంది మనకి, 8 కలర్ డిఫరెంట్.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక మనకి ఎలా ఉంది 8 పీస్ కోంబో ప్యాకెట్. ఇదైతే మనకు సూపర్ సూపర్ అసలుకి.
ఇప్పుడు నేను ఓపెన్ చేసింది థర్డ్ వన్ అక్క.
ఓకే, Third one.
సేమ్ To same as it is ఉంటాయి మనకి.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత సూపర్ ఉన్నాయో చూడొచ్చు మీరు. నెక్స్ట్
ఇది నేను ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన శారీ అక్క.
ఓకే, ఫస్ట్ వన్ శారీ ఓపెన్ చేసినదంటే చూడండి ఫ్రెండ్స్ ఇది.
ఇది వచ్చేసి ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన శారీ. ఇది మల్టీ షేడ్ లో నేను ఓపెన్ చేసిన శారీ. ఇది
ఓకే, మల్టీ షేడ్ లో మనకు ఓపెన్ చేసిన శారీ అంటే చూడండి.
8 piece catalogue.
Okay,
so ఇవి ఇందులో కొన్ని క్యాట్లాగ్ చూపిస్తాను అండ్ శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా మనకి లేరియా ప్యాటర్న్ లో మల్టీ షేడ్ లో వచ్చేసింది, విత్ జరీ బార్డర్ అనేది వస్తుంది దీనికి శారీకి.
అబ్బా ఎంత బాగున్నాయి కదండి అసలుకి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ తో మనకు చాలా చాలా మల్టీ కలర్ లేయర్ తో వచ్చేసింది ఇదైతే.
ఇది వచ్చేసి మనకి బాందిని కాన్సెప్ట్ లో తీసుకొచ్చాం అక్క.
ఓకే, బాందిని కాన్సెప్ట్ అంటే చూడండి ఇదైతే మనకు.
అండ్ అవునక్క,
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి డిజిటల్ ఫ్లవర్ ప్యాటర్న్ లో తీసుకొచ్చాము ఈ శారీస్.
ఓకే, డిజిటల్ చూడండి. ఈ వీక్ లో లాంచ్ అయిన క్యాట్లాగ్స్ వల్ల మనకు సూపర్ డూపర్ అసలుకి ఒక్కొక్కటి flower pattern, design.
Different different designs. ఇది వచ్చేసి డిజిటల్ ప్యాటర్న్ లో మనకి టెంపుల్ బార్డర్ టైప్ లో తీసుకొచ్చాము.
ఓకే,
సో ఇది వచ్చేసి సిరోస్కి వర్క్ లో అక్క కంప్లీట్.
Swarovski work
అవునక్క, నెక్లెస్ టైప్ లో ఉంటది, సిరోస్కి వర్క్ లో వస్తుంది మనకి.
చూడండి, సిరోస్కి వర్క్ లో వస్తుందంటే ఇదైతే మనకు నెక్లెస్ టైప్ లో ఉందంటే. దీని బ్లౌజ్ బాగుంది, నాకైతే బ్లౌజ్ చాలా చాలా సూపర్ ఉంది అసలుకి.
ఇది వచ్చేసి బాందేజ్ టైప్ లో తీసుకొచ్చాము.
ఓకే చూడండి, ఇదైతే కూడా చూడండి మళ్ళీ ఎలా ఉంది. మొత్తం రౌండ్ రౌండ్ ఫిగర్ తో మనకు మొత్తము ఇది చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయి దీనికైతే మనకు మొత్తం.
ఇది వచ్చేసి complete bandhani concept.
Okay, bandhani concept తో మళ్ళీ మనకు ఇప్పుడు చాలా ట్రెండీ మనకు బాందిని వచ్చేసి, అందుకే బాందిని కాన్సెప్ట్.
అంటే దసరాకి అమ్మవార్లకు పెట్టడానికి బాందిని కాన్సెప్ట్ లో ఎక్కువ ఇష్టపడతారు.
ఓకే, బతుకమ్మ, అవునవును బతుకమ్మ.
సో అందుకని మేము రెడీ చేపించినాం. అమ్మవార్లకు సమర్పించే శారీస్ ఉంటాయి కదా అక్క.
నెక్స్ట్ వచ్చేసి సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్ తో తొడగాలి లైన్స్ మీద అని అనుకుంటే ఇదైతే బెస్ట్ కదా అసలు లేరియా ప్యాటర్న్ టైప్ లో.
ఇది కూడా ఈ శారీ కూడా నేను ఓపెన్ చేశాను అక్క.
ఓ ఇప్పుడు ఓపెన్ చేసినా ఎంత బాగుంది చూడండి. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి 8 కలర్స్ ఉన్నాయి మొత్తం టోటల్ గా. ఏడే నేను బ్యాక్ సైడ్ చూసిన ఫ్రంట్ చూడలేదు కానీ ఫ్రంట్ చూస్తే సూపర్ సూపర్ ఉన్నాయి అసలుకి.
ఇది ఒకటి వచ్చేసి నేను red colour sari second one open చేసిన క్యాట్లాగ్ అక్క.
ఓకే
దీనికి సంబంధించిన 8 కలర్ చార్ట్ ఈ విధంగా ఉంటాయి మనకి.
బా,
ఇక్కడ చూసినట్టయితే 8 colour combination last one page లో మనకి
ఓకే చూడండి ఫ్రెండ్స్.
ఇలా 8 కలర్ కాంబినేషన్ లో మనకి లాస్ట్ వన్ పేజ్ లో ఉంటాయి.
ఓకే
ఎవ్రీ వన్ శారీ ఓపెన్ చేయకుండా మనకి ఈ పేజెస్ చూపిస్తే సరిపోతుంది. ఫస్ట్ వన్, సెకండ్ వన్ ఇందులో కలర్ చార్ట్ మన కస్టమర్ సెలెక్షన్ చేసుకున్నారంటే కలర్ వైజ్ తీసి ఇచ్చేస్తే సరిపోతుంది.
ఓకే, మీకు దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే చీర ఓపెన్ చేయకుండా ఉండడం అంతే.
సో నేను ఇప్పుడు చూపించిన క్యాట్లాగ్లలో ఇదొక శారీ.
నెక్స్ట్ ఓకే, శారీ ఓపెన్ చేయండి. మన వాళ్ళు నేనైతే ఖుషి అవుతాను, మన వాళ్ళు కూడా ఖుషి అవుతారు, ఎందుకంటే బాగా ఓపెన్ చేసి బాగా కనబడుతుంది. ఏ చూడండి ఫ్రెండ్స్ అసలుకి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, డిజిటల్ ప్యాటర్న్ లో బ్లౌజ్.
ఓ నేను అంటే కదా, నేను బ్లౌజ్ కాన్సెప్ట్ సూపర్ ఉందని ఒకటి అన్నా కదా, అదే ఇది నాకు కూడా
ఇది వచ్చేసి మనకి కంప్లీట్ శారీ
అబ్బా భలే ఉన్నాయి శారీ. చిన్న పైప్ లైన్ వచ్చేసింది, దీనికి కూడా స్టోన్స్ వచ్చేసినాయి చిన్న చిన్నవి. సిరోస్కి వచ్చేసింది, సిరోస్కి డైమండ్స్ అంటారు కదా, ఆ డైమండ్స్ వచ్చింది దీనికి.
సిరోస్కి వచ్చింది అక్క. సో ఇంకొకటి వచ్చేసి ఈ క్యాట్లాగ్ కూడా నేను ఓపెన్ చేశాను.
శారీ షైనబుల్ ఉంది బాగా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం ఫ్రెండ్స్. ఇక వా క్యాట్లాగ్ ఇది కూడా చూపించేసిండ్రంట మనకి.
ఈ శారీ కూడా నేను ఓపెన్ అది క్యాట్లాగ్ చూపించాను అక్క.
అంత జ్ఞాపక శక్తి నాకైతే తక్కువ, మీకైతే ఉండొచ్చేమో కానీ బహుశా నాకు ఫుల్ జ్ఞాపక శక్తి తక్కువ కాబట్టి.
ఇది వచ్చేసి ఎల్లో కలర్ ప్యాటర్న్ లో మనకి బ్లౌజ్ అనేది ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది,
ఈ స్టోన్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరిసిపోతున్నాయి. ఒక ఆకుపచ్చ అనొద్దు, ఒక గ్రీన్ అనొద్దు, ఒక రెడ్ అనొద్దు, పింక్ అనొద్దు, అసలు నిజంగా భలే మెరిసిపోతున్నాయి ఇవైతే నాకైతే.
మల్టీ షేడ్ లో. ఇది వచ్చేసి లేరియా ప్యాటర్న్ అని చెప్పేసి నేను క్యాట్లాగ్ చూపించాను, దానికి సంబంధించిన శారీ.
మల్టీ కలర్ మల్టీ కలర్ అన్నా కదా దీనికి.
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది బ్లౌజ్. సో శారీ చూసినట్టయితే కంప్లీట్ లేరియా ప్యాటర్న్ లో వస్తుంది.
వారే వా, ఈ సారి చీరలు అంటే సూపర్ సూపర్ చీరలు అమ్ముకున్న వాళ్ళకి మాత్రం పైసలే పైసలు. బ్రాండెడ్ శారీస్ చూడండి, బ్రాండెడ్ శారీస్ ఎంత సూపర్ ఉన్నాయంటే చెప్పడానికి లేదు ఫ్రెండ్స్ అసలుకి మీకు.
ఇది వచ్చేసి శారీ. ఇవి వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్స్ అక్క. ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని ఫ్యాన్సీ కలెక్షన్ లో చూపిస్తాను.
ఓకే, నిజంగా క్లాత్ కూడా జబర్దస్త్ ఉంది అసలు.
చాలా సూపర్ అంటే సూపర్ అక్క, వెయిట్ లెస్ ఉంటుంది, కంప్లీట్ వాషబుల్ శారీస్ ఇవన్నీ.
ఓకే, కంప్లీట్ వాషబుల్ శారీస్ కూడా నిజంటే బ్రాండెడ్ ఐటమ్స్ ఇవైతే మనకు.
సో ఇవి వచ్చేసి ఈ క్యాట్లాగ్ ఐటమ్ తీసేసి నేను ఇప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్ లో చూపిస్తాను అక్క కొన్ని.
ఓకే, ఫ్యాన్సీ కలెక్షన్ లో ఇప్పుడు చూపిస్తారంటే చూడండి.
ఇవైతే నేను గత వీడియోలో చూపించినప్పుడు అక్క ఫుల్ అంటే ఫుల్ బల్క్ లో ఆర్డర్ వచ్చేసింది మాకు. రిపీట్ రిపీట్ ఆర్డర్స్ కూడా వచ్చాయి ఈ saris.
Okay,
So complete different different design, different different looking లో ఉంటాయి.
చూడొచ్చు మీరు. తర్వాత చూడండి, దీనికి కోటా శారీస్ ఇది కోటా శారీస్ ఇదైతే దీనికి పట్టు బార్డర్ వచ్చేసింది.
అవునక్క.
దీన్ని ఇట్లా చూపిస్తే బెస్ట్, మీకు బాగా కనబడుతుందని నా అభిప్రాయం. మీకు చూపించడం ముఖ్యం కాబట్టి చూడండి.
ఇది వచ్చేసి డిజిటల్ ప్యాటర్న్ లో అక్క. ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. 4 కంపల్సరీ సెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
ఇందులో 4 డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో వస్తాయి అన్నట్టు మనకి,
ఓకే, చూడండి 4 డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ సెట్ చూడండి.
డిఫరెంట్ కాన్సెప్ట్ లో వస్తాయి.
మన నెక్స్ట్ వచ్చేసి కూడా ఇవి కూడా చూపిస్తున్నా చూడండి.
ఇది వచ్చేసి డిజిటల్ ప్యాటర్న్ లోనే మనకి ఈ విధంగా శారీ అనేది ఉంటుంది.
ఓకే ఓకే,
దీని శారీ లుకింగ్ చూసినట్టయితే మనకి పిక్చర్ అనేది కూడా వస్తుంది మనకి క్యాటలాగ్ లో. ఈ విధంగా మనకి శారీ లుకింగ్ అనేది కూడా ఉంటుంది.
ప్రతి దానికి ఫోటో ఉంటుందా?
ప్రతి దానికి ఉంటుంది అక్క. ప్రతి ఒక్క శారీకి మేము ఇగో ఇలా అటాచ్ చేసి పెట్టాము. అందుకనే
ఇప్పుడు ఇది చూపించిండ్రు కదా, ఇదే ఫోటో ఉన్న దాంట్లకల్లా ఉండదు కదా, ఒక్కొక్క ఏ కలర్ ఉంటే ఆ కలర్.
ఏ శారీకి ఆ శారీ పిక్ అనేది కంపల్సరీ ఉంటుంది అన్నట్టు.
కొన్ని దాంట్లోకి ఎట్లుంటదంటే శారీ ఒక్క ఫోటోనే అన్ని కలర్లకు అతికించి పెట్టింటారు.
దీనికి సంబంధించిన శారీ
అలా కాకుండా ఒక ఏ చీర ఆ చీరకు ఉందనుకో మనం చూపించడం ఈజీ అనేది ఉంటుంది.
ఈ శారీ దీనికి సంబంధించింది. ఇలా మనకి పిక్ అనేది కంపల్సరీ శారీకి బ్యాక్ టు బ్యాక్ వస్తుంది కాబట్టి పిక్ అనేది కంపల్సరీ ఉంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ గా, మిస్ కావద్దండి. ఫ్యాక్టరీ నుంచి జోడవుతున్నారు మీరు. తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లాభం అనేది హ్యాపీగా పొందొచ్చు. మీరు లాభం పొందొచ్చు. ఇంటికి అడుగుతున్న బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి ఇప్పుడు నేను బార్డర్ కాన్సెప్ట్ లో అక్క కొన్ని.
ఇది ఏది క్లాత్ అసలుకి?
ఇది వచ్చేసి గద్వాల్ పట్టు అక్క. గద్వాల్లో కాటన్ సిల్క్ లో, గద్వాల్ సిల్క్ లో టోటల్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి అక్క. ఒక్క ఫ్యాబ్రిక్ అని నేను చెప్పలేను ఇంకా శారీది.
గద్వాల్ పట్టులో ఎంత మంచి ఎంత షైనబుల్ వచ్చింది.
చూడండి చిన్న చిన్న బుట్టీస్ తోటి మనకి విత్ సిరోస్కి వర్క్ అనేది కూడా వచ్చేసింది ఇందులో. టోన్ టు టోన్ చూడొచ్చు.
ఓకే,
ఇదిగో ఇది పళ్ళు మనకి
దీంట్లో డిఫరెంట్ కాన్సెప్ట్. ఈ సిరోస్కి డైమండ్స్ మనకు మల్టీ కలర్ తో మనకు సేమ్ కలర్ తో వచ్చింది, గోల్డ్ కలర్ తో వచ్చేసింది కాబట్టి సూపర్.
డిఫరెంట్ కాన్సెప్ట్, చాలా వెయిట్ లెస్ ఉంటుంది అక్క. చిన్న బార్డర్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చాను ఈ శారీస్ అయితే.
ఓకే ఓకే
ఇందులో మోర్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఓకే, దీనికి మోర్ డిజైన్స్ అనేవి ఉన్నాయని చెప్పి.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లీచీ పట్టులో కంప్లీట్ లీచి పట్టు కాన్సెప్ట్ లో తీసుకొచ్చాను అక్క.
వా, లీచి పట్టు మనం ఒక్కసారి మీకు చూపెట్టాల్సిందే, నేనైతే చూపెట్టాల్సిందే. ఈ దాంట్లో ఫుల్ ట్రెండ్ ఫ్రెండ్స్ అసలు ఇది. మీరు 2,000 3,000 పెట్టి కొనుక్కుంటారు
ఆరామ్సే ఇవి చాలా అట్లా అమ్ముతున్నారు అక్క. ఫుల్ ఫుల్ ప్రాఫిట్ వస్తుంది మన కస్టమర్లకి మాత్రం.
అసలు ఫుల్ ఏకదమ్ మీకు ప్రాఫిట్ వచ్చేసి చీరలు ఇది ఒకటి ఈ చీరలు.
ఎస్ అక్క. ఇది వచ్చేసి శారీ మనకి, దీనికి పళ్ళు కూడా రిచ్ లుకింగ్ లో ఉంటది.
ఓకే
ఇది వచ్చేసి మనకి పళ్ళు
ఓకే, పళ్ళు వచ్చేసి ఎలా ఉంది మనకు, శారీ వచ్చేసి ఎలా ఉంది.
ఈ విధంగా ఉంది,
ఇదైతే నేను పళ్ళు ఏమి ఓపెన్ చేయట్లేదు కానీ నాకు చాలా చాలా గోల్డ్ కలర్ లో ఉంది. ఇదైతే చాలా ట్రెండీ గోల్డ్ కలర్, ఇప్పుడు మీ అందరికి తెలుసు, సాఫ్ట్ లైట్ వెయిట్. ఇది కేవలం ఉంటుంది మీకు 100 గ్రామ్ 150 గ్రామ్స్ ఉంటుంది అంతే, అంతే పావు కేజీ కన్నా తక్కువనే ఉంటుంది కానీ ఎక్కువ ఉండదు.
చాలా లైట్ వెయిట్ అంతే ఉంటుంది అక్క. ఇది వచ్చేసి మనకి మల్టీ షేడ్ లో.
ఓకే, మెహందీ కలర్ అని చాలా మంది లైక్ చేసేటోళ్ళకు మెహందీ కలర్.
ఇందులో కూడా మోర్ డిజైన్స్ ఉన్నాయక్క, జస్ట్ శాంపిల్స్ మాత్రమే నేను చూపిస్తున్నాను.
ఓకే,
అండ్ దీని పళ్ళు చూసినట్టయితే మనకి రిచ్ లుకింగ్ లోనే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా రిచ్ కలర్ రిచ్ లుక్ లోనే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు,
బ్లౌజ్ పళ్ళు పళ్ళు
బ్లౌజ్ కూడా మెహందీ కాంబినేషన్ లో ఇదే పళ్ళు.
గ్రీన్ కాంబినేషన్తో
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్,
బాగుంది. ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, ఇది లైట్ వెయిట్ మీకు. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి అసలు?
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అక్క.
దీంట్లో మినిమం ఎన్ని కలర్స్ ఉన్నాయి?
ఇది వచ్చేసి మనకి చార్ట్ వైజ్ వచ్చేసి మనకి ఇక్కడ ట్యాగ్ అనేది ఉంటుంది. ఇందులో 5 pieces set, 5 colours 5 pieces set.
okay, 5 colours ఉన్నాయి.
ఇందులో కూడా 5 కలర్ 5 పీసెస్ సెట్.
తీసేసుకోండి ఫ్రెండ్స్, ఇదే నేను చెప్తున్నా, తీసేసుకొని ట్రెండీగా ఉన్న శారీస్ ఏకదమ్ నెంబర్ 1 గా పోయే డబల్ ప్రాఫిట్ ఇచ్చే శారీస్ మీకు చాలా చాలా తక్కువ బడ్జెట్, మీరు కూడా ఊహించలేరు కూడా ఊహించలేరు.
ఇక ఇప్పుడు దసరా మనకి బతుకమ్మ అంటే దసరా పండగ అంటే ఇంకా పట్టు శారీ కాన్సెప్ట్ లో అయితే చాలా అంటే చాలా డిజైన్స్ తీసుకొచ్చాను అక్క.
వా, మనం పట్టు అంటే మనం ఏ దాంట్లో మనం తగ్గుతామే కానీ పట్టులో తగ్గేదే లే అంతే.
ఈ శారీ పట్టులో దగ్గం.
ఎందుకంటే మనం పట్టు శారీస్ అంటే ఎవరికైనా ఇష్టమే.
ఇవి వచ్చేసి టోటల్ పట్టు కాన్సెప్ట్ లో. ఇప్పుడు చాలా వరకు మనకి కింద లైస్ బార్డర్ ఉన్న శారీస్ అనేది మనకి అడుగుతున్నారు కదా అక్క. సో ఇది వచ్చేసి మనకి లైస్ బార్డర్ ఉన్న శారీస్.
Okay
ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ ప్యాటర్న్ లో వస్తాయి.
okay
ఇందులో మనకి 5 6 కలర్ చార్ట్ అనేది ఉంటుంది. 6 డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్ లో వస్తాయి అన్నట్టు.
okay.
దీనికి సంబంధించిన శారీ ఇది వచ్చేసి శారీ కంప్లీట్. అండ్ పళ్ళు,
చూసేద్దాం. చూడండి దీని ఈ బార్డర్ దీనికి అందం అసలు.
ఇది వచ్చేసి పళ్ళు.
ఈ కట్ బార్డర్ వచ్చినందుకు ఎంతో లుక్ వచ్చేసింది అసలు.
ఎస్ అక్క, ఇప్పుడు ఇవి బాగా అడుగుతున్నారు కస్టమర్స్.
ఓకే
సో మేము ఇంకా వాళ్ళని నేర్పించుకోవాలి అని అంటే మేడం మీరే రెడీ చేపియండి అని చెప్పేసి మాకు ఆర్డర్ అనేది ఇచ్చారు. సో అందుకని రెడీ చేయించిన శారీ అక్క.
ఓకే, బాగుంది శారీ మాత్రం ఎక్సలెంట్ అసలు.
ఇది లైఫ్ బార్డర్ వచ్చేసిన శారీస్.
దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయి మినిమం?
ఇందులో అక్క 100కి మోర్ గా ఉన్నాయి మా దగ్గర డిజైన్స్ ఇప్పుడు అవైలబుల్ లో.
ఓకే, దీంట్లో
ఆర్డర్ బేసిక్ లో చేపించాం కాబట్టి లైఫ్ బేసిక్ లో మాకు 100 డిజైన్స్ మోర్ లోనే ఉన్నాయి.
ఓకే 100 డిజైన్ అబో ఉన్నాయండి చూడండి మనకు. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇవి వచ్చేసి అక్క ఇంకా పట్టు ఫుల్. ఇందులో డిజైన్స్ అయితే వేల కొలదే ఉన్నాయి మన దగ్గర.
ఓకే, వేల కొలది చూడండి మనకు.
డిజైన్స్ ఒక్కదాన్ని మించిన డిజైన్స్ ఒకటి ఉంటాయి అక్క. ఇందులో చూసినట్టయితే శారీ డిజైన్ చూపిస్తా చూడండి.
దీంట్లో మాత్రం మోడల్స్ బాగానే ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి సార్ మోడల్స్. మీరు చూసినారంటే అవాక్ కావాల్సిందే మీరైతే, అట్లుంది. చూడండి మనకు ఎలా ఉన్నాయి చూడొచ్చు మీరు.
ఇది వచ్చేసి మోడల్స్ దీంట్లో. ఎందుకంటే ఇవి ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అనేది పోతే మళ్ళీ కష్టం అని చెప్పేసి ఓపెన్ చేయడానికి కొంచెం కష్టపడుతున్నాం అంతే.
బాగుంది క్లాత్ అయితే మెత్తగానే ఉంది.
చాలా స్మూత్ ఉంటుంది అక్క, చాలా సూపర్ గా ఉంటుంది. వెయిట్ కూడా లేవు ఇవి శారీస్ వచ్చేసి.
బా ఇది ఎంత బాగుంది శారీ ఫ్రెండ్స్.
చూడొచ్చు, గోల్డ్ కాంబినేషన్ లో సూపర్ పింక్ కలర్ బార్డర్ లో మనకి శారీ చూసినట్టయితే
ఇక దగ్గర దగ్గర ఎవరైనా కట్టుకున్నారంటే మాత్రం నిజంగంటే సంథింగ్ డిఫరెంట్ రిచ్ లుక్.
చూడండి పళ్ళు చూడండి,
ఈ శారీ పక్కా చెప్తా, తీసుకున్న వాళ్ళు సంథింగ్ డిఫరెంట్ రిచ్ లుక్ ఇస్తుంది ఇదైతే శారీ.
ఇదిగో చూడక్క పళ్ళు చాలా రిచ్ లుక్ ఉంటుంది అక్క. మొత్తం గోల్డ్ షైనింగ్ ఉంది శారీ కంప్లీట్. సో ఇది వచ్చేసి
గోల్డ్ ఎల్లో రెండు షేడింగ్ తో వచ్చింది, అందుకే అంత హై లుక్ ఇచ్చింది ఇదైతే.
షేడింగ్ లో వచ్చేసింది. ఇది వచ్చేసి ఇది.
ఓకే
అండ్ ఇంకొకటి వచ్చేసి ఆరెంజ్ షేడ్ లో మనకి ఆరెంజ్ అండ్ పింక్ షేడ్ లో.
ఓకే ఫ్రెండ్స్, అమ్ముకోవాలంటే రకరకాలు పెట్టుకోవాలి. దాంట్లో మనం ఏ దాంట్లో లాభాలు అనేది మీకు తెలిసి, ఈ దాంట్లో లాభం ఉంది అంటే ఏ దాంట్లో లాభాలు రావు. నిజం చెప్పాలంటే క్యాట్లాగ్లలో సంపాదించాలా, పట్టు సీరియల్లో సంపాదించాలా.
ఇది వచ్చేసి పింక్ షేడ్.
అదే పట్టు చీరలు మీ చెంతకి ఈడ వచ్చేసినాయి చూడండి, ఎంత సూపర్ ఉన్నాయి, ఒక్క దాని మించి ఒకటి, ఒక్క దాని మించి.
ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ లో లీవ్స్ లాగా సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్ లో ఉంది ఈ శారీ.
ఓకే ఓకే,
సో ఇంకొకటి వచ్చేసి మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్ లో పికాక్స్ వచ్చిన శారీ అక్క.
ఎలిఫెంట్ ప్యాటర్న్ లో పికాక్స్.
ఎస్ అక్క,
ఓకే ఓకే చూడండి మనకి దీంట్లో సంబంధించి ఓ బాగుంది.
ఇదిగో శారీ బిగ్ బిగ్ బార్డర్.
ఇది కూడా మనకి పెద్ద బిగ్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి కూడా చూడండి ఇది ఎలా ఉంది చూడొచ్చు.
ఎస్ అక్క,
సాఫ్ట్గా కూడా ఉంది, బాగుంది.
చాలా సాఫ్ట్ ఉన్నాయి, చాలా వెయిట్లెస్ కూడా ఉన్నాయి అక్క.
ఉన్నాయి అవును.
సో పట్టులో ఇవే కాకుండా ఇంకా చాలా మోర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నేను జస్ట్ శాంపిల్స్ మాత్రమే ఈ వీడియోలో చూపించాను.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి మనం చూస్తున్నాం ఫ్యాన్సీ శారీస్ చూసినాం, క్యాట్లాగ్ చూసినాం, క్యాట్లాగ్స్ ఈ వీక్ లో రిలీజ్ అయినవి. తర్వాత మళ్ళీ ప్రీమియం పట్టు కలెక్షన్స్ చూసినాం. తర్వాత ఇవి చూడండి ఎంత సూపర్ ఉన్నాయి, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. తెలుగు ఆమెనే హ్యాపీగా సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుంది నేను చెప్పినది రైటా రాంగ్ అనేది మీకు అర్థమవుతుంది. నేను జెన్యున్ ట్రస్టెడ్ వాళ్ళనే నేను చేస్తున్నా. మీరు ఇది సెలెక్షన్ చేసినారా ఇదే మీ ఇంటికి వస్తుంది, అది మర్చిపోవద్దండి. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇప్పుడు వచ్చేసి కోటా కాటన్ లో తీసుకొచ్చాను అక్క.
కోట.
కోటా కాటన్ లో తీసుకొచ్చాను. జస్ట్ మనకి ఇది చాలా తక్కువ బడ్జెట్ లో అక్క.
ఓకే
ఇది వచ్చేసి ఈ కోటా కాటన్ 210 లో మనకి
ఓకే, 210 రూపాయలు అంటే ఈ కోటా కట్టాను అంటే చూడండి.
12 పీస్ సెట్ వస్తుంది.
ఓకే
ఇందులో 3 డిజైన్స్ మిక్సింగ్ వస్తాయి అక్క. 12 పీస్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, 12 పీస్ సెట్ వస్తుంది అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనా?
అవునక్క, 3 డిజైన్స్ కలిపి 12 పీస్ సెట్ వస్తుంది.
ఒక్కొక్కటి. ఓకే, 3 డిజైన్స్ కలిపి 12 పీస్ సెట్ వస్తుంది.
ఇది వచ్చేసి కోటా కాటన్ లో పేపర్ కాటన్ అంటారు, కోటా కాటన్ అంటారు కదక్క, ఆ బేసిక్ లో ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి, ఇది వచ్చేసి శారీ.
ఓకే
అండ్ దీంట్లో డిజైన్స్ అయితే ఇంకా చెప్పాలంటే ఫుల్ డిజైన్స్ ఉన్నాయి అక్క. ఖాళీ చేసి నేను 5-6 శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే, 220 రూపాయలు మాత్రమే, 210 రూపాయలు మాత్రమే.
మనకి వీడియో లెంత్ ఉండదు కాబట్టి. 210 అక్క.
చూడండి, 210 రూపాయలకు మనకు కోటా కాటన్లో అంటే దీంట్లో ఫస్ట్ క్వాలిటీ కాదు, సెకండ్ క్వాలిటీ
సూపర్ అంటే సూపర్ గా ఇవి మాకు చాలా రన్నింగ్ లో ఉన్నాయి అక్క, చాలా వెళ్తున్నాయి ఇవి శారీస్.
ఇవా.
అవునక్క, ఇవి వచ్చేసి శారీస్ మనకి
ఓకే, చూడండి మనకు ఇవి మంచి మెత్తగా ఉన్నాయి చీరలు అయితే, లైట్ వెయిట్. ఇవైతే 50 గ్రామ్స్ కూడా ఉండవు, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి చీరలు, లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఉండదు అక్క, అసలే ఉండదు.
తక్కువ బడ్జెట్ లో కాటన్ శారీస్ కావాలి అనుకుంటే one of the best. Silk కూడా మిక్స్ అయ్యలేదు ఫ్రెండ్స్, ఇది మాత్రం చెప్తా, ప్యూర్ కాటన్ లోనే వచ్చేసింది ఇదైతే మనకు.
ప్యూర్ కాటన్ లోనే.
చాలా పెద్ద, మీకు చిన్న తక్కువ బడ్జెట్ లో కావాలి శారీ అంటే ఇది వన్ ఆఫ్ the best అని చెప్పేస్తాం. మళ్ళీ మీకు మీరు అమ్ముకున్నారంటే దీంట్లో కూడా పైసలు పెట్టుకోవచ్చు హరాముగా. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. మళ్ళీ మనము
ఇది వచ్చేసి మల్బారీ సిల్క్ లో అక్క.
మల్బరీ సిల్క్.
మల్బారీ సిల్క్ లో కూడా అక్క. అండ్ మల్బారీ సిల్క్ లో ఉన్నాయి మన దగ్గర, ఖాదీ కాటన్ లో కూడా ఉన్నాయి. జస్ట్ నేను మల్బారీ సిల్క్ లో కూడా కొన్ని కొన్ని షాంపిల్ చూపిస్తాను అక్క.
ఓకే, మల్బరీ సిల్క్ లో చూద్దాం ఇప్పుడు ఫ్రెండ్స్. ఇక మనం ఇది ఎంత కాస్ట్ సిల్క్?
ఇది కూడా తక్కువ కాస్ట్ లోనే అక్క మనకి. ఇది వచ్చేసి 220 అక్క.
ఓకే, 220. ఓ మల్బరీ సిల్క్ అయితే 220 అని అంటే చూడండి ఫ్రెండ్స్.
అవునక్క, మల్బారీ సిల్క్ లో. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అక్క.
Khadi cotton.
Yes అక్క, ఖాదీ కాటన్ లో ఇలా డిజైన్స్ అనేది నేను జస్ట్ శాంపిల్ కోసమే తీసుకొచ్చాను.
Okay
మోర్ designs అయితే ఇందులో మనకి అవైలబుల్ లో ఉన్నాయి అక్క.
okay okay, khadi cotton అంటే చూడండి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మనకు చూడండి, ఇది మల్బరీ సిల్క్ అంట చూడండి ఇదైతే.
ఇది మల్బారీ సిల్క్.
ఓకే
ఇప్పుడు వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ లో అక్క మనకి జరీ వీవింగ్ తోటే వచ్చేసింది ఈ శారీ. విత్ బార్డర్ ఉంటుంది, చెక్ ప్యాటర్న్ లో వస్తుంది అక్క.
ఓకే ఓకే
ప్యూర్ లెనిన్ ఇది. ఇది వచ్చేసి మనకి ఇందులో మనకి లెనిన్ లో 330 నుంచి స్టార్టింగ్ ఉంది అక్క.
ఓకే, 330 రూపాయలు.
డిజిటల్ లెనిన్.
డిజిటల్ లెలిన్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక డిజిటల్ లెలిన్ లో మనకి ఈ ప్యాటర్న్ ఇట్లా ఉంటుంది అంటే చూడండి, మస్తుంది.
ఇది వచ్చేసి శారీ అండ్ పళ్ళు. దీనికి ఆపోజిట్ లోనే మనకి బ్లౌజ్ అనేది కూడా పింక్ షేడ్ లోనే వస్తుంది అక్క. ఇదిగో బ్లౌజ్.
ఓకే, చెక్స్ ప్యాటర్న్ తో ఆరెంజ్ వచ్చింది.
ఎస్ అక్క, ఇది చాలా రిచ్ లుక్ ఉంటుంది అక్క, చాలా వెయిట్ లెస్ ఉంటుంది, చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇందులో కూడా 4 4 కలర్ షార్ట్ అనేది వస్తుంది అక్క.
ఓకే ఓకే, 4 4 కలర్ చార్ట్ అనేది వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఎస్ అక్క, ఇది వచ్చేసి ఇంకో డిజైన్ లో అక్క.
ఇక
దాంట్లోనే మనకి
అబ్బా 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 చూడండి ఫ్రెండ్స్, ఇక ఒక్కదాని నుంచి ఒకటి, ఒక్కదాని నుంచి ఒకటి, సూపర్ సూపర్ అసలు.
ఇది వచ్చేసి మనకి డార్క్ ఫ్లవర్ కాంబినేషన్ లో. సో ఇలా కలెక్షన్స్ అయితే ఇంకా చాలా చాలా మోర్గా ఉన్నాయి అక్క.
ఓకే, కలెక్షన్లకు పెట్టిన పేరు ఫ్యాన్సీ కావచ్చు, పట్టు కావచ్చు, మీరు మిస్ కావద్దండి. ఫ్యాన్సీ శారీస్ మాత్రం మైండ్ బ్లాక్ అయిపోతుంది మీకు. నేను చెప్తున్నా, ఒక్కసారి వీడియో కాల్లో చూడండి, మీరు వావ్ మేడం అని మీరు అనకపోతే చెప్పండి, ఖచ్చితంగా లాభాలు పొందుతారు.
అంతే అక్క.
చాలా మంది లాభాలు పొందినారు. ఆ ఫ్యాన్సీ శారీస్ తీసుకుని మీరు కూడా లాభాలు పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక thank you so much.
Thank you, thank you అక్క.
నిజంగా అంటే మీ అందరికి 100% ట్రస్టెడ్ ఈమె మీకు ఎంతో చూసింది చూసినట్టు పంపిస్తుంది. జెన్యున్ పర్సన్. మీరు ఒక్కసారి కాంటాక్ట్ అయినా అంటే మీకు అర్థమవుతుంది, మళ్ళీ తీసుకున్నారంటే కూడా అర్థమవుతుంది. మీరు హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ మీకు మీ మంచి ఆమె కూడా సపోర్ట్ చేసే ఆమె కూడా దొరకడం మనకు లక్ అని అనాలి. సూరత్లో ఎక్కడెక్కడ తీసుకోలే ఏం కదా అది ఇదని మంచి హెల్పింగ్ నేచర్ ఉంది ఆమె. కాబట్టి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని మీరు పల్లెటూరులో ఉంటారో, సిటీలో ఉంటారో, ఫారెన్ కంట్రీ ఎక్కడున్నా హ్యాపీగా ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక
అండ్ ఇక్కడికి వచ్చే వాళ్ళకి కూడా చిన్న రిక్వెస్ట్ అక్క, ఎవరైనా ఇక్కడికి వచ్చే వాళ్ళు కంపెనీకి ఫోన్ చేయండి, కంపెనీ క్యాబ్ మేము పంపిస్తాము. మనం రైల్వే స్టేషన్ దగ్గర దిగి మీరు ఓన్గా వస్తాను అంటే, ఓన్గా వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆటో వాళ్ళు మేము ఈ షాప్ అని వాళ్ళు చెప్తున్నారు, సబూరి ఫ్యాషన్ అని వేరే వేరే చెప్తున్నారు. కానీ బట్ ఆటో వాళ్ళు ఏం చేస్తున్నారు, అదే నేమ్ మేము అక్కడికే తీసుకెళ్తున్నామని వేరే వేరే షాపులలో కూర్చోబెడుతున్నారు.
Okay
so అలా మీరు మోసపోకండి, కంపెనీకి ఫోన్ చేయండి, కంపెనీ క్యాబ్ పంపిస్తాము, కంపెనీ క్యాబ్ లో వచ్చేయండి.
okay
లేదు మీరు అట్లా అనుకుంటే లొకేషన్ తీసుకోండి, మా దగ్గర నుంచి లొకేషన్ పట్టుకొని అయినా రండి, ఒకవేళ మీరు మమ్మల్ని నమ్మకపోతే.
okay, 2 option మీ చేతుల్లో ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక అలర్ట్గా ఉండండి అని మాత్రం, జాగ్రత్తగా ఉండండి మాత్రం వరకే మేము చెప్పగలుగుతాం అంతే.
అంతే
ఆ పైసలు మీరు కొనేతుళ్ళు మీరు ఇంకా అంతే.
అంతే. మనం Telugu వాళ్ళ కోసం మనం చేయాలి హెల్ప్ అనుకుంటున్నాం కాబట్టి అట్లా చాలా మంది కస్టమర్ నా దగ్గరకు వచ్చి చెప్పారు కూడా, మేడం మేము సబూరి ఫ్యాషన్ అని చెప్పాము కానీ వాళ్ళు వేరే దగ్గర తీసుకెళ్లారని మా షాప్ లో జరిగింది.
Okay
అందుకే నేను చెప్తున్నాను, please దయచేసి తెలుగు వాళ్ళకి అందరం ఉన్నామండి ఇక్కడ, తెలుగు వాళ్ళకి ఫోన్ చేయండి, వచ్చేది ఇన్ఫార్మ్ చేయండి, ఆ కంపెనీ క్యాబ్లలో వచ్చేయండి, సేఫ్గా రండి, సేఫ్గా వెళ్ళండి, అంతే.
okay okay, thank you so much Rajesh గారు.
Thank you అక్క, thank you.